హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పచ్చి పులుసు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గంట ముందు చింతపండు నానబెట్టుకున్నాను. నేను ఒక చిన్న గిన్నె నిండా పచ్చి పులుసు చూపిస్తున్నాను. మనం పెట్టుకునే దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. దీనికోసం కొంచెం బెల్లం పౌడరు, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు కోసం పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలండి. అవి కూడా సన్నగా తరిగి పచ్చి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు ఇవైతే ముందు నానిపోయాయి కాబట్టి చింతపండు పులుసు కలిపేసేసి నేను ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. ఇది మొత్తం ఇలా పిసికి పోసుకోవాలి, అప్పుడే చింతపండు పులుపు పడుతుంది. ఇది కూడా పలచగా ఉండకూడదు, రసము బాగా చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను 2 సార్లు కలిపి మొత్తం పోసేసుకుంటున్నాను. దీనిలోనే మనం పచ్చి ఉల్లిపాయలు, ఉప్పు కూడా వేసేసుకోవాలండి. మనం స్పెషల్గా చికెన్ మటన్ తింటాము, ఈ పచ్చి పులుసు కూడా స్పెషలేనండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసు వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి పచ్చి ఉల్లిపాయలతో కాబట్టి. మీలో ఎంతమందికి ఈ పచ్చి పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. నేను చెప్పిన పద్ధతి చేసుకోండి. మాకైతే ఇది ఆంధ్రాలో ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడు పులుసు మొత్తం పిసికి పోసేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసేసుకోవాలి, అయిపోయిందండి. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు సన్నగా తరిగి కట్ చేసుకున్నాం కదా, దీనిలో వేసేసుకోవాలి. ఇది చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ ఉండాలి. నేను కొంచెం పులుసే కాబట్టి 2 ఉల్లిపాయలు పెద్ద సైజువి తీసేసుకున్నాను. బెల్లం పౌడర్ ఉంది కాబట్టి నేను బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను, లేకుంటే ఒక చిన్న ముక్క అయిన బెల్లమైనా వేసేసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇవన్నీ ఒకసారి కలిపేసేసి పక్కన పెట్టుకుంటే బెల్లం కూడా కరిగిపోతుంది. ఒక స్పూన్తో అన్నీ కలిపేసుకుంటున్నాను. ఉప్పు, బెల్లం ఈ పులుసు పడుతుంది. ఈలోపు మనం పోపు వేసేసుకుందాము. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి తాలింపులో. శనగపప్పు అసలు వేయొద్దు. వేడెక్కేసిందండి, ఇప్పుడు వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఇవి చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. కారం బదులు మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి, కారం వేసుకోవద్దు పచ్చి పులుసుకి. ఇవి కొంచెం సేపు వేగాలి పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి వేగిపోయాయి చాలా వరకు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ కరివేపాకు కూడా కొంచెంసేపు వేగనివ్వండి. తర్వాత తాలింపులోనే పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేసి తాలింపుని పచ్చి పులుసులో వేసేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనం ముందుగా కారం వేసుకోలేదు కాబట్టి ఇవి ఒకసారి మళ్ళీ చేత్తోనే కలుపుకోవాలండి. ఎందుకంటే చారుకి కారం పట్టాలి కాబట్టి ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఒకసారి చేత్తో కలిపేస్తే మొత్తం సరిపోతాయి. మీకు కూడా నచ్చితే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ పచ్చి పులుసు కూడా ఈ పద్ధతిలో చేసుకొని తినండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చి పులుసు రెడీ అయిపోయింది. అన్నీ సరిపోయాయండి.